నమస్తే, welcome to today eighteen news. పౌర సంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో నిర్వహించిన సమావేశం. ఈ కార్యక్రమంలో ప్రజాస్వామ్య పరిరక్షణ సభను విజయవంతం చేయడం కోసం సమావేశం ఏర్పరచి కరపత్రాన్ని విడుదల చేసి మాట్లాడుతున్న కన్వీనర్ కొరివి వేణుగోపాల్. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఉమ్మడి హైకోర్టు మాజీ న్యాయమూర్తి బి చంద్రకుమార్, అనుకూరి మురళి, ఐఏఎస్ మాజీ ప్రొఫెసర్ కె వెంకట్ నారాయణ తదితరులు ఈ కార్యక్రమానికి విచ్చేసి ప్రసంగించారు.
రేపు ఐదు తారీఖు సాయంత్రం ఆరు గంటలకు కరీంనగర్ పట్టణంలోని రెవెన్యూ గార్డెన్ లోపల ప్రజాస్వామ్య పరిరక్షణ సభ అనేటువంటి ఒక కార్యక్రమాన్ని సాయంత్రం ఆరు గంటలకు మరి మా యొక్క అన్ని సంస్థలు ఏకమై ఒక పౌర సంఘాల ఐక్యవేదికగా ఏర్పడి ఈ సమావేశాన్ని ఏర్పాటు చేస్తూ ఉన్నాం. ఇట్టి సమావేశానికి జస్టిస్ చంద్రకుమార్ గారు retired, Akunuri Murali retired I A S officer గారు, అదేవిధంగా ప్రొఫెసర్ వెంకటనారాయణ గారు రిటైర్డ్ ప్రొఫెసర్, వీరు ముగ్గురు కూడా ప్రధాన వక్తలుగా మరి రేపటి నూట ముప్పై మూడు లక్షల కోట్ల రూపాయల అప్పు చేయడం జరిగింది. నూట ముప్పై మూడు కోట్ల లక్షల నూట ముప్పై మూడు లక్షల కోట్ల రూపాయల అప్పు కేంద్ర ప్రభుత్వం చేయడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ ఏడు లక్షల కోట్ల రూపాయల అప్పు ఇక్కడ గత గత రాష్ట్ర ప్రభుత్వం అప్పు చేయడం జరిగింది. అరవై లక్షల కోట్ల విలువ చేసేటువంటి ప్రభుత్వ రంగ సంస్థలను కేంద్ర ప్రభుత్వం గత పది సంవత్సరాల కాలం లోపల ఆరు లక్షల కోట్లకి అవన్నింటినీ కూడా ప్రైవేట్ పరం చేసి అమ్మేయడం జరిగింది. పద్నాలుగు లక్షల కోట్ల రూపాయలను బడా పారిశ్రామికవేత్తలకు పెండింగ్లో ఉన్నటువంటి లోన్లను అన్నింటిని కూడా వేవ్ చేయడం జరిగింది. అంటే మాఫ్ చేయడం చెట్ల మీద ఈ ట్రాన్స్పోర్ట్ రైల్వేను మనం ఎట్లా ఏ విధంగా ప్రజలకు అందించాలి అనేటువంటి దాని మీద చర్చ అనేటువంటిది పక్కకు పెట్టి ఇవాళ భారతదేశం లోపల మతము, దేవుడు అనేటువంటి దాని మీద ఒక చర్చ అనేటువంటిది భారతదేశంలో పోతుంది. కాబట్టి మరి మన ప్రజాస్వామ్యం ఏం చెప్తున్నది? మన ప్రజాస్వామ్యం ఒక We the people of India solemnly resolve that we are sovereign, socialist, secular, democratic and republic. ఒక లౌకిక ప్రజాస్వామ్య సోషలిస్టు డెమోక్రటిక్ దేశం లోపల ఒక ప్రభుత్వం దేని మీద నడవాలంటే ప్రజలు, ప్రజల యొక్క అభివృద్ధి అనేటువంటి దాని మీద నడవాలి. మరి దాని నుంచి ప్రభుత్వం పక్కకు పోయింది కాబట్టి ప్రజాస్వామిక విలువలు అనేటువంటి ఇక్కడ పడిపోతున్నాయి కాబట్టి ఆ ప్రజాస్వామిక విలువలను మరి కాపాడాలంటే ఇప్పుడు రానున్న ఎన్నికల లోపల ప్రజలకు మరి దీన్ని కరెక్ట్గా చెప్పడం కోసం మరి పెద్దలు జస్టిస్ చంద్రకుమార్ గారు, ఆకునూరి మురళి గారు, మరి ఆ ప్రొఫెసర్ వెంకటనారాయణ గారు, మరి వీళ్ళందరూ కూడా రేపు పార్టిసిపేట్ అవుతారు. కాబట్టి కరీంనగర్లో ఉన్నటువంటి పట్టణ ఆలోచన పరులందరూ కూడా పెద్ద ఎత్తున మరి రేపు కరీంనగర్ పట్టణంలోని రెవెన్యూ గార్డెన్లో జరిగే సమావేశానికి అందరూ కూడా హాజరు కావాలని విజ్ఞప్తి చేస్తూ అందరికీ నమస్తే, జై భీమ్, జై భారత్. ఇప్పుడు అదేవిధంగా అదే అందరూ కూడా రెండు రెండు నిమిషాలు.
कल पाँच तारीख को छः बजे से रेवेन्यू गार्डन में एक पब्लिक मीटिंग अरेंज हो रही है। उसका मेन टॉपिक ये है कि आने वाले जो एमपी इलेक्शंस है उसके अंदर किस तरीके से हमारा भारत का संविधान बचे और भारत को बचाना है, ये हमारा मेन टॉपिक है। इसलिए ये टॉपिक है कि जो आने वाली और दस साल से जो गवर्नमेंट चल रही हिंदुस्तान के अंदर, वो एक मजहबी नफ़रत को हिंदू मुस्लिम क्रिश्चियन सिख को बांटने की जो पॉलिसी कर रही, उसके ख़िलाफ़ हम तमाम ऑर्गेनाइजेशन वाले एक जगह होकर एक पब्लिक मीटिंग कर रहे हैं। उस पब्लिक मीटिंग में हम तमाम करीमनगर के डिस्ट्रिक्ट के लोगों से अपील कर रहे हैं कि ज़्यादा से ज़्यादा अफराद उसमें शरीक होकर कामयाब करें। हमारा मेन मकसद फ़िरका परस्त क़ुव्वतों को इस मुल्क से हटाना है, मेन हमारा मकसद। उसकी मेन वजह क्या है, दस साल से जो बीजेपी की गवर्नमेंट यहाँ पर हुकूमत कर रही है, अपना दस साल का रिपोर्ट कार्ड पेश करने के बजाय हिंदू मुस्लिम मछली गोश्त और रिजर्वेशन को ख़त्म करने और संविधान को चेंज करने की जो कोशिश कर रही, उसके ख़िलाफ़ जो है सो ये मीटिंग कल की रहेंगी। ये हमारी जो पब्लिक मीटिंग रहेंगी उसमें तमाम लोग जितने भी लाइट माइंडेड लोग हैं उन तमाम से अपील है कि इस मीटिंग में ज़रूर शिरकत करें और ज़्यादा से ज़्यादा उस मीटिंग को कामयाब बनाने की कोशिश करें। ये मीटिंग कल रेवेन्यू गार्डन में शाम छः बजे से है और इंशाल्लाह दस बजे तक चलेंगी या नौ बजे तक चलेंगी, जब भी हमारे को टाइम है। उसके बाद यहाँ पर ही जो है सो डिनर का इंतज़ाम है। आप सब लोग जितने भी हमारे मीडिया के जरिए से जिस जिसको भी ये पैगाम पहुँच रहा, उन तमाम से अपील है कि ये एक सेकुलर मुल्क है और फिर संविधान को बचाने के लिए हम सबको एक जगह एक प्लेटफॉर्म पे जमा होने की ज़रूरत है। तो लिहाजा हम इस मीटिंग को कामयाब बनाने की अपील करते हैं। शुक्रिया।
జిల్లా పాస్టర్ల సంఘం అధ్యక్షుల్ని. రేపు జరిగేటువంటి కరీంనగర్లో ఉన్నటువంటి ప్రజాస్వామ్య పరిరక్షణకు సంబంధించినటువంటి ఈ ఆలోచనలో ఎంతమంది అయితే భాగస్వాములు అవుతున్నారో అన్ని సంఘాలతో కలిసి క్రైస్తవులైనటువంటి మేము కూడా సంపూర్ణమైనటువంటి రేపు జరిగేటువంటి ఆ మీటింగ్ సంపూర్ణ మద్దతు తెలియజేస్తూ, విశేషంగా ఒక మాట భారత ప్రధానమంత్రిగా ఉన్నటువంటి మోడీ గారు ఒక మాట అంటారు, బేటీ బచావో బేటీ పడావో అని. ఇది నోటితో అని చెప్పి నొసలతో ఎక్కిరించినట్టుగా ఉంది అన్న మాట. బేటీ బచావో బేటీ పడావో అంటున్నాడు, బచావో అంటున్నాడు. ఎక్కడండి? మొన్నటికి మొన్న జరిగినటువంటి మణిపూర్ ఘటన కనుక తీసుకున్నట్టయితే వివస్త్రణ చేసినటువంటి పరిస్థితులు భారత ప్రజానికానికి అందరికీ తెలుసు. విజ్ఞత కలిగినటువంటి భారత పౌరులు ఎవరైనా మంచిదే. బీజేపీ వాళ్ళు మతతత్వాన్ని ప్రేరేపించి మతతత్వాన్ని పెంచి పోషించి రాముని యొక్క మందిరం కట్టినవని ఓట్లు అడుగుతున్నారు.
ఏర్పాటు చేయడం ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, ఓటు యొక్క ప్రాధాన్యతను వివరిస్తూ గత అసెంబ్లీ ఎన్నికల్లో రాష్ట్ర వ్యాప్తంగా పర్యటన చేయడం జరిగింది. నేను అదే భాగంలో ప్రజాస్వామ్య పరిరక్షణ సభను రేపు ఆదివారం రోజు సాయంత్రము రెవెన్యూ గార్డెన్ కరీంనగర్లో నిర్వహించడం జరుగుతుంది. దానికి నేను ముఖ్య సలహాదారుడిగా వివరిస్తున్నాను. ఈ మా పౌర సంఘాల ఐక్య వేదిక ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఈ సభ యొక్క ముద్దే ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రజాస్వామ్యాన్ని రక్షించుకోవాలి. ప్రజాస్వామ్యము అనగానే ఏదో చరిత్రలో బుక్ రాసుకొని అతిపెద్ద ప్రజాస్వామ్యం అని చెప్పుకున్నాడు. ప్రజల యొక్క సమస్యలను స్థానికంగా ఉన్నటువంటి సమస్యలను ప్రజలకు ప్రజాపాలన అందుబాటులో ఉండాలి. దాని కొరకు ముఖ్య వక్తలుగా జస్టిస్ బి చంద్రకుమార్ గారు, ఉమ్మడి హైకోర్టు యొక్క న్యాయమూర్తులు రిటైర్డ్, వారు వచ్చి ప్రసంగించనున్నారు. అంతేకాకుండా Akunuri Murali, senior I A S officer retired గారు, వారు కూడా వస్తున్నారు. వారితో పాటు professor retired professor K Venkatanarayana గారు హాజరై ఈ సమావేశానికి వారి యొక్క అభిప్రాయాల్ని చెప్తూ ప్రజాస్వామ్య పరిరక్షణ గురించి వాళ్ళు కూలంకుషంగా వివరించడం జరుగుతుంది, ప్రజల్ని చైతన్యపరచడం జరుగుతుంది. కావున కరీంనగర్తో పాటు మిగతా సమీప ప్రాంతాల యొక్క ప్రజలందరూ కూడా ఈ కార్యక్రమానికి హాజరై వారి యొక్క సందేశం వినాలని, ఈ ప్రజను విజయవంతం చేయాలని మీ మీడియా ద్వారా కరీంనగర్ సమాజానికి, ప్రజల్ని నేను కోరుకుంటున్నాను. నా పేరు మూడపల్లి శ్రీనివాస్ కుమార్, పారిశ్రామికవేత్త, సామాజికవేత్త. Thank you one and all.
Time time.
ఆరు గంటలకు రెవెన్యూ గార్డెన్.